వైఎస్ఆర్ పార్టీ అధినేత, మన ప్రియతమ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నల్లచెరువు మండలం నల్లచెరువు మండలం నల్లచెరువు వైఎస్ఆర్ పార్టీ సమక్షంలో ఈరోజు మండల వ్యాప్తంగా వచ్చిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు మరియు అభిమానులకు అందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే అనేక సంక్షేమాలు ప్రవేశపెట్టి ఇంతకుముందు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు ఇంకా ఒక అడుగు ముందుకేస్తూ అనేక సంక్షేమ పథకాలు ఈరోజు అమలుపరిచి గతంలో అమలుపరిచినాడు. ఇప్పుడు ఆ అమలుపరిచిన సంక్షేమ పథకాలు కూడా సూపర్ సిక్స్ అని చెప్పి మోసం చేసి కనీసం ఆరు నెలల్లోనే ఏది చేయలేకపోతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క విద్యార్థుల విషయంలో అయితేనేమి, వైద్యంలో అయితేనేమి, రైతుల్లో అయితేనేమి ప్రతి ఒక్కరికి అనేక సంక్షేమ పథకాల్లో అమలు చేసిన గనుల్లో ఒక జగన్మోహన్ రెడ్డి ఒక్కడేనని తెలియజేసుకుంటూ, ఇలాంటి వ్యక్తి ఇంకా రాబోయే కాలంలో ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి మళ్ళీ అనేక సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మన రాష్ట్ర వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి రాష్ట్ర అధ్యక్షులు, పేదల పాలిట పెన్నిది అయినటువంటి మన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మన నల్లచెరువు మండల కేంద్రంలో జగన్మోహన్ రెడ్డి జన్మదినానికి ఇచ్చేసినటువంటి మన వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ యువకులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన మాజీ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందాయి. ప్రతి నెల క్యాలెండర్ మాదిరి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ రెండు కళ్ళుగా భావించి బాగా అభివృద్ధి జరిగి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందాయి. ఈ ఆరు నెలలకే తెలుస్తుంది ప్రజలకు. అన్ని సంక్షేమ పథకాలు పెట్టి అంత చేస్తే మనకు వచ్చింది కేవలం పదకొండు సీట్లు మాత్రమే. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా మనకు లేదు. కానీ ఆ చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలను నమ్మి ఓట్లు వేసినారు జనాలు. ఇప్పుడు అర్థమవుతుంది, ఆరు నెలలు కాకనే ఎవరికే కానీ ఎటువంటి సంక్షేమ పథకం కూడా అందలేదు. సూపర్ సిక్స్లో ఏవి కూడా అమలు కూడా చేయలేదు. ఇప్పుడు ప్రజలు జగన్మోహన్ రెడ్డి బాగుంటే, సీఎంగా ఉంటే బాగుండు అనేది ఇప్పటికే ప్రతి ఇంట్లో కూడా చర్చ జరుగుతుంది. ఇప్పటికే ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలకి ఇంత ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చిందంటే ఇంకా రాబోయే రోజుల్లో ప్రభు మన రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత వస్తుందో మనమే అర్థం చేసుకోవాలి. కాబట్టి మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా పార్టీ కోసం కృషి చేద్దాం. ఖచ్చితంగా రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో మళ్ళా మనం ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి వస్తుందని ఆశిస్తూ ఇక్కడికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఫస్ట్ వాళ్ళకు వీళ్ళు గేట్.
నువ్వే తప్ప ఎవరు కట్ చేయలేడా?